Hi friends, ఈరోజు double ka meetha స్వీట్ను ఎలా చేయాలో చూసేద్దాము. ఈ డబల్ కా మీఠాని ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు అండి. ఈ double ka meetha స్వీట్ అనేది చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈ స్వీట్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ రెసిపీ ఏంటో చూసేద్దాము. ముందుగా అయితే బాదం పలుకులను, జీడిపప్పు పలుకులను బాగా కట్ చేసుకోవాలి చిన్నగా. ఇలా కట్ చేసుకున్నాక నేనైతే ఇక్కడ 4 బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకున్నానండి. 4 బ్రెడ్ పీసెస్ అయితే తీసుకున్నాను. వీటికి సైడ్స్ కట్ చేయాల్సిన అవసరం అయితే లేదు, చేసుకుంటే చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే చేయలేదండి. చూసారు కదా, ఇలా 4 పీసెస్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటి బ్రెడ్స్ని అందులో బాగా వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా అటు ఇటు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లోనే చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం ముందు కట్ చేసుకున్న బాదం పలుకులు, అదే జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఏదైనా నచ్చినవి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో 1 కప్ వరకు షుగర్ని వేసుకోవాలి. మళ్ళీ ఇందులో 3/4 కప్పు వరకు వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. చక్కెర కరిగి కొంచెం చిక్కగా అయ్యాక, కొంచెం పాకం అయ్యేంత వరకు చూసుకున్నాక ఈ బ్రెడ్ పీసెస్ని ఇందులో వేసుకొని గరిటెతో అటు ఇటు స్మాష్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఇందులో మిల్క్ను యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేశాక 2 మినిట్స్ వరకు అలాగే కుక్ చేసుకోవాలండి. ఇదంతా దగ్గర పడ్డాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, double ka meetha రెడీ అవుతుంది. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching. ఒక లైక్ అయితే చేసుకోండి. Thank you.